ముఖం చూస్తే అచ్చా పడుతుంది మొత్తం గుత్తలు పడతాడు.
వందనములు నాదా నీకు వరుసకు చేతోను.
వందనములు నాదా నీకు వరుసగా చేసేదను.
ఓహో, వందనములు నాదా నీకు వరుసకు చేతోను.
వందనములు నాదా నీకు వరుసగా చేసేదను.
నన్ను పిలిచిన కారణమేమో ఏమో తెలుపు.
నన్ను పిలిచిన కారణమేమో నా తెలుపు.
నన్ను పిలిచిన కారణమేమో పని ఏమో తెలుపు.
నన్ను పిలిచిన కారణమేమో ఏమి పని తెలుపు.
నాదా
అమ్మని అక్కడి బావా
లేకనా.
ఎడగారు నాటేయో తాగ నీకు.
ఈయన పిలిచాడు, మళ్ళీ గడువు గడువు అంటాడు.
సరే ఓ మాతాలింగమ్మ, సరే వాడ వాడ తిరుక్కుంటూ పొలాలు తిరుక్కుంటూ నా దగ్గరకు వచ్చినావా?
ఆడ ఈడ ఆ కలంకారు నొక్కుని ఆ కలంకారు నొక్కుని ఆ
సరే
నీ కళ్ళ కన్ను వరకు ఇది ఇంత అయింది.
కలంకారు నొక్కుని కూర్చో.
ఓ మాతలింగమ్మ, కొతముజేయవలనే గోదల చర్మంబుల నారే,
చర్మములు
ఆ పుతముజేయవలనే గోదల చర్మంబుల నారే, ఆ వినుము కోరి తెలిపేద నీకు ఇంతలోన నారే, ఆ వినుము కోరి తెలిపేద నీకు
మేమే నవ్వినాం కానీ
కాదప్ప లందలో తోళ్ళున్నాయి, అవి పొతం చేయాలి, పోదాం పద.
ఏమంటున్నావు పోషే? భర్తడా బక్క దుడ్డ కూర నీకో ఒక్కని కొడుకు ఇస్తే,
నీకు ఒక్కరికే
బక్క దుడ్డ కూర నీకో ఒక్కని కొడుకు
నీకు ఒక్కరికే పెడితే
తల్లి చూసే వరకే ఒక్క బొక్క లేదు నీకు.
అది చూసే నీకు ఒక్కలేదు నీకు.
తల్లి చూసే వరకే ఒక్క బొక్క లేదు.
నీదే మంచి
కూర్చుంటావు నీకు తీరని పని పిల్ల,
తీరని మరి పిల్ల
జన కూర్చుంటావు నీకు తీరని పని పిల్ల,
కూసుంటావు నీకు తీరని మరి పిల్ల.
ఎర్రి దానవా ఎట్టి దానవా ఏమి నేడు,
ఎర్రివాడవా ఎడ్డి దానవా ఏమి
ఆ ఎర్రిదానవా ఎడ్డిదానవా ఏమి చేతునేనా?
ఎల్లివాడవా ఎల్లివాడవా ఏమి చేతు నీకు?
నువ్వు ఇంతసేపు ఎక్కడ తిరిగి వచ్చినా నీ పని నీకే ఉంటుంది.
ఏమైంది?
కానీ నువ్వు ఎర్రిదానివా ఎడ్డిదానివా ఏం పని చేస్తున్నావు నాకు అర్థమవుతలేదు కదా.
నువ్వే పని చేస్తావు? గా పని చేసిన ఇంకా కొత్త పని చేసిన మాది ఆయన
ఆడ నీకు వచ్చిన వాన మొత్తం
ఆయన ఏం పని చేస్తే గా పని చేసిన
అన్ని కాలాలు నీకు వచ్చినాయిరా, అన్ని కాలాలు అయిపోయినాయి.
మళ్ళీ ఇప్పుడు కొత్తగా అడుగుతాడు.
ఆడ మొత్తం నూకనే నూకలేదాట.
పోయద తంగడి కట్టలకు ఇంత లోపలాను, పోయద తంగడి కట్టలకు
లోపల
ఆ పోయద తంగడి కట్టలకు ఇంత లోపలాను,
లోపల
ఆ తల్లి లింగడు పురమున వెలసిన దాముడైన నోట,
లింగడ మీద వెలిసిన స్వామి నంబుగాను
ఆ తల్లి పురమున లింగడు వెలసిన దాముడైన నోట.
స్వామి ఎంగవాటమున తాముడందును.
లేశ్వరా
అమ్మా
తంగడి కట్టలు కొట్టుకున్నామంటే పోయినా, నువ్వు వచ్చినా రా. ఆ మొండి కూడా ఇస్తే అదే నువ్వు ఇక్కడ మాత్రం నేను ఇక్కడ
సరే సరే, ఆ యొక్క కట్టెలు తీసుకుని నువ్వు రమ్ము కదా.
వస్తావు. మరి ఏం చేస్తావు?
పోలీసు పాల్గొంటే పోరాడు చేయకుండా రాత్రి.
నేను నిమ్మలా మాట్లాడుకోరు ఇక్కడ. ఆడతాను కానీరా.
మందలిస్తాను కదా. జయ శంకర మహారాజుకి. అన్నరనీకిదే
దండం అన్నది నీకే దండం చేస్తావు.
అన్నరనీకిదే దండము చేసేద మన్నన ఏయుమా.
అందరూ నీకు దండము చేసిన మన్నన
అన్నరనీకిదే దండము చేసేద మన్నన ఏయుమా.
అందరూ నీకు దండము చేసిన మన్నన
అన్నుగాను ఈ చోట నీవు దాచుకోర నన్ను.
అటుగాని ఈ చోట నన్ను దాచుకోర నీవు.
ఓ అన్నయ్య, ఓ అన్నయ్య, ఓ అన్నయ్య, ఓ మాదిపోసయ్య, నీకు దండం పెడుతున్నాను.
అమ్మా ఎవరమ్మా నీవు?
నన్ను నీ ఇంటి లోపల నన్ను దాచుకోమన్నయ్య.
నిన్ను ఎందుకు దాచుకోవాలి?
నిన్ను ఎందుకు దాచుకోవాలి తల్లి? ఎవరమ్మా నీవు?
నా యొక్క నామాంకితమైన రేణుకా ఎల్లమ్మంటారు. నా యొక్క కుమారుడైన పరశురాముడు పెట్టే బాధలకు తట్టుకోలేక మీ ఇంటికి వచ్చినాను.
అవునా,
ఎవరేమే
రేణుకా ఎల్లమ్మంట.
ఇవన్నీ ఏంటి?
మణిభూషణం
మనకున్నాయి సుంది, మనకున్నాయి సుంది,
మణిభూషణం కదా. మనకు ఆనాలు లేవు ఈనాలు లేవు, మాదిగోళ్ళకు
మన అమ్మకు ఉన్నాయా?
నువ్వు ఆగం కదా.
ఊరికి లేవు కదా. అమ్మా
దండమా.
దండమానకమ్మా నీకు 10,000 వందనాలు.
ధనవానకమ్మా నీకు 10,000 వందలు.
దండమానకమ్మా నీకు 10,000 వందనాలు.
ధనవానకమ్మా నీకు 10,000 వందనాలు.
ఆ ఉండలేవు నా ఇంటి లోపల దండి వాసనమ్మా.
ఉండలేవు నా ఇంటి లోపల తండ్రి వాసనమ్మా.
ఆ ఉండలేవు నా ఇంటి లోపల దండి వాసనమ్మా.
ఉండలేవు నా ఇంటి లోపల తండ్రి వాసనమ్మా.
ఆ దండమానకమ్మా నీకు 10,000 వందనాలు.
ధనవానకమ్మా నీకు 10,000 వందనాలు.
అమ్మా మీరు చూసే పెద్దవారులా ఉన్నారు, మాకు దండం పెడుతున్నారు, నీకే 10,000 దండాలు, మా ఇంట్లో ఉండలేవమ్మా నువ్వు.
అయితే నా ఇంటిలో సూటు లేదు, దండి వాసన ఉన్నది అంటున్నావా?
అవును కదా,
ఓ అన్నయ్య, వాసనకు నేడు నాకు రోషము లేదయ్యా.
వాసనకు నాకు రోషము లేదయ్యా.
వాసనకు నేడు నాకు రోషము లేదయ్యా.
వాసనకు నాకు రోషము లేదయ్యా.
ఆ తరవు ఏయగాను నన్ను దాచుకోర నీవో.
నడువేయగాను నన్ను దాచుకోర నీవు.
ఓ అన్నయ్య, ఓ అన్నయ్య, అన్నయ్య, నీ ఇంటిలో దండి వాసన ఉన్నది, రడగబ్బు ఉన్నది. ఈ వాసనకు నువ్వు తట్టుకోలేవు, నా ఇంట్లో సూటు లేదంటున్నావు అన్నయ్య. ఎంత వాసన ఉన్నా ఎంత రడగబ్బున్నా ఆ యొక్క భరించేదాన్ని నేను నాకు నీకేందన్నయ్య?
అవును కదా,
ఆ యొక్క వాసనకు తట్టుకుంటాను, నీ ఇంటిలో దాచుకుంటాను.
అట్లన్నా పాపమాని నిన్ను దాచిత మోసం వస్తున్నమ్మా.
పాపమాని నిన్ను దాటితే మోసమొత్తునమ్మా.
ఆ పాపమాని నిన్ను దాచిత మోసం వస్తున్నమ్మా.
పాపమాని నిన్ను దాటితే మోసమొత్తునమ్మా.
ఆ దోషకారుడు నీది పుత్రుడు ఆవలికెల్లమ్మా.
పుత్రుడు ఆవలి చెల్లమ్మ.
ఆ దోషకారుడు నీది పుత్రుడు ఆవలికెల్లమ్మా.
పుత్రకారుడు నీకు పుత్రుడు ఆవలి చెల్లమ్మ.
ఆ పాపమాని నిన్ను దాచిత మోసం వస్తున్నమ్మా.
పాపమాని నిన్ను దాటితే మోసమొత్తునమ్మా.
సరే, నిన్ను చూస్తే బాధ వేస్తుంది కానీ నిన్ను పాపమని మా ఇంట్లో దాచుకుంటే నీ యొక్క కుమారుడు వచ్చి అతను ఆహ్వానం చేస్తాడమ్మా, నువ్వు వెళ్ళిపోము కదా ఇక్కడి నుంచి వెళ్ళి.
నాకు పుత్రుడు వచ్చి అడిగితే లేదని తెలుపుమా.
నాది పుత్రుడు లేని
నాకు పుత్రుడు వచ్చి అడిగితే లేదని తెలుపుమా.
నాది పుత్రుడు లేని అడిగితే లేదని చెప్పు.
ఆ బాధలు ఏమంటే నీ బాల ఎత్తుకోకు.
అదలు లేదంటే నీ పాలనెత్తుకోరు.
ఓ అన్నయ్య, ఓ అన్నయ్య, అన్నయ్య, నా యొక్క కుమారుడు వచ్చి అడిగితే రాలేదని చెప్పు. ఒకవేళ వాడు బాసలు చేయమన్నా కూడా నీ బిడ్డనైనా నీ కొడుకునైనా ఎత్తుకొని ప్రమాణం చేయొద్దు. కుమారా, ఎంత పని అయిపోయి ఏ వాడకు పోయినా ఏ ఇంటికి పోయినా ఎల్లు ఎల్లన్న పదమే కానీ నీ పేరు చెప్తే నన్ను ఎవరు కూడా దాచుకుంటలేరు. నా కుమారునికి అంత పేరు వచ్చింది.
రేణుక పోయి renuka yellamma.
రేణుక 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 ఎల్లమ్మ అయింది.
జయశంకర్ మహారాజ్కి. ఇంట్లో చోటు లేదో నాది తాటి మాను గుడిసే,
ఇంత తోడు లేదో మాది తాటి వాను గుడితే,
ఆ ఇంట్లో చోటు లేదో మాది తాటి మాను గుడిసే,
ఇంత తోడు లేదో మాది తాటి మాను గుడితే,
ఆ ఇంటి ముంగట లంద ఉన్నది ఇష్టమైతే ఉందో,
ఇంటి లోపల నంద ఉన్నది ఇష్టమైతే ఉండు,
ఆ ఇంటి ముంగట లంద ఉన్నది ఇష్టమైతే ఉందో,
ఇంటి ముంగట లంద ఉన్నది ఇష్టమైతే ఉండు,
ఆ ఇంట్లో చోటు లేదో మాది తాటి మాను గుడిసే.
ఇంత తోడు లేదో మాది తాటి మాను గుడితే.
అమ్మా, మాకు ఉన్నదే ఒక తాటి కమ్మల గుడిసే, మా ఇంటి లోపల చోటు లేదు. నీకు ఇష్టమైతే మా ఇంటి ముంగట ఒక లంద ఉన్నది, ఆ లందలో ఉండు కదా.
అట్లంటున్నావు అన్నయ్య?
లందలో ఉండు కాదు, నీకున్నటువంటి సొమ్ములు మొత్తం మాకు ఇచ్చిపోవాలి.
తప్పకుండా ఇస్తాను.
అన్నది
ఓ అన్నయ్య, అన్నరని మేలు నేను ఎన్నడు మరువాను.
అందరినీ మేలో నేను ఎల్లడు మరువాను,
అన్నరని మేలు నేను ఎన్నడు మరువాను.
అందరినీ మేలో
ఆ తండ్రిగా నన్ను పూజించుమని ఇంటి గుడిసెలోనా.
నన్ను పూజించు ఇంటి గుడిసెలో,
ఆ తండ్రిగా నన్ను పూజించుమని ఇంటి గుడిసెలోనా.
నన్ను పూజించు ఇంటి గుడిసెలో.
ఓ అన్నయ్య, ఓ అన్నయ్య, అన్నయ్య, సరే, నీ మేలు నేను ఎన్నడూ మర్చిపోను. వింటున్నావా? నీ మేలు నేను ఎన్నడూ మర్చిపోను. ఇష్టమైతే ఆ యొక్క ఇంటి ముందట లంద ఉన్నది, ఆ యొక్క లందలో దాచుకోమంటున్నావు.
అవును కదా,
అదేవిధంగా నేను లందలో దాచుకుంటాను. నీవు మాత్రము నా పేరు మీద ఆ యొక్క గుడి కట్టి నువ్వు పండుగలు మాత్రం చేయాలి.
అట్లా అంటావా?
అవును.
మేటీరలింగటాయి ఆ భీకర స్వామినే, ఆ మేటీరలింగటాయి ఆ స్వామినే ఆనందమతోడా నిన్ను దాసేదాను తల్లే, ఆనందమతోడా నిన్ను దాసేదాను తల్లే.
ఓ అన్నయ్య, సరే నువ్వు చెప్పిన విధంగా నా యొక్క ఇంటి ముందట వాళ్ళందరూ దాచుకుంటాను. నా ఒంటి మీద ఉన్న ఈ యొక్క పట్టు పితాంబరములు నీకు ఇస్తున్నాను, వింటున్నావా? నా ఒంటి మీద ఉన్న ఈ పట్టు పితాంబరములు నీకు ఇస్తున్నాను. నేను ఇక్కడి నుంచి వెళ్ళిపోయిన తర్వాత నీ బిడ్డకు కానీ నీ భార్య కానీ ఎవరికైనా కట్టుకోము, కట్టు. నేను ఇక్కడి నుంచి వెళ్ళిపోయిన తర్వాతనే ఈ యొక్క సొమ్ములు ధరించాలి.
సరే, అదేవిధంగా ఈ యొక్క లందలో పోము కదా.
సరే, అదే విధంగా నువ్వు చెప్పినట్టు ఈ వాళ్ళందరూ దాచుకుంటారు.
జనని వయసులారా నాదు జనని, మీ ఇంటికి వచ్చిరాదా వయసులారా నాదు జనని, మీ ఇంటికి వచ్చిరాదా వయసులారా నాదు జనని. ఓ కోమటి వారు, ఓ కోమటి ఆయన,
ఓ సేటు
మా యొక్క తల్లి రేణుకాదేవి మీ ఇంటికి వచ్చారా?
ఎవరా నీ పేరేంది?
నా యొక్క నామమైన పరశురాముడు అని అంటారు.
పరశురాముడా? ఓ అయ్యా నువ్వేనా?
ఇగో పసుపు కుంకుమ బండారు పడ్డాది. మా తల్లి రేణుకాదేవి ఇక్కడే పోయాది, ఇగో ఇక్కడనే వచ్చాది. ఓ కోమటాయన,
మొన్న ఈ ఊళ్ళే పండుగ చేసుకుర్రు, పెళ్లి చేసుకుర్రు, పెళ్లి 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 అయితే ఎదుర్కొర్రు, చెప్తేనే ఎదుర్కొర్రు.
ఎక్కడ పోయా? అవును,
ఎదుర్కొని వదిన మరదలు ఉంటారు కదా, వదిన మరదలు ఉంటారు కదా, వాళ్ళు పసుపు గుప్పుకున్నాయా?
ఏ లేదు కాదు, మా అమ్మ ఇక్కడే పోయాది, ఈ బాజారు కూడా పోయాది, పసుపు కుంకుమ పడ్డాది, ఇదే బాజార్కి వెళ్ళాది.
చూసుకుంటా పో, మా ఇంటికి రాలే, మా ఇంటికి రాలే, రాలేదా?
అవత వారసుడు ఏ బాజారు పోయేది?
మా ఇంటికి రాలేదు.
గౌడవాడకు వెళ్ళేదాను నేనెప్పుడైనా తల్లి జాడాలు వెతికేదాను, నేనెప్పుడైనా తల్లి జాడాలు నేనెప్పుడైనా తల్లి జాడాలు వెతికేదాను, నేనెప్పుడైనా తల్లి జాడాలు వెతికేదాను. ఓ గౌడవారు, ఓ గౌడవారు, మా యొక్క తల్లి రేణుకాదేవి వచ్చాను రాలేదా?
నీ పేరేమంటివి?
ఓ గౌడాయన, మా యొక్క తల్లి రేణుకాదేవి ఇంటికి వచ్చిందా?
రాలేదే.
ఇక్కడే వచ్చింది. ఓ పసుపు కుంకుమ బండారు పడ్డాది, ఇక్కడనే వచ్చింది, మీ ఇంటికే వచ్చింది.
మొన్న పసుపు కొట్టించుకుర్రు మా ఊరోళ్ళు, ఈడ కళ్ళు తాగిర్రు.
లేదు లేదు, నువ్వు ఆనుమానం అవపడుతుంది నాకు.
ఏ చెప్తుంది రాదు, ఆగదాగలేదు మీరు.
చెప్తే అయితే గిట్లెందుకు?
వాళ్ళు ఇల్లు పంచాయతీ పెట్టుకుర్రు, ఇక్కడ ఆగిపోయింది అండి పసుపు.
ఏ లేదు, ఇగో ఇట్టే వచ్చింది.
మరి ఇట్లే పోయి అది చెప్పు, అది చెప్పు.
ఇదే దానికి వచ్చింది. ఏ వాడ వచ్చింది చెప్పరాదు.
ఏమది చూసుకుంటే పో.
నీకు గుర్తులు పడుతున్నాయి పో చూసుకుంటా.
ఏ వాడ?
ఇట్లా పడి ఇట్లా కురుమలు ఇళ్ళకి
కురువాడకు వెళ్ళేదాను నేనెప్పుడైనా తల్లి జాడాలు వెతికేదాను. నేనెప్పుడైనా తల్లి జాడాలు వెతికేదాను.
నేనిప్పుడైనా తల్లి జాడాలు
ఓ కుమ్రవారు, ఓ కురుమ నరసయ్య, మా యొక్క తల్లి రేణుకాదేవి వచ్చాదా?
రాలేదు.
ఎక్కడ పోయింది? మీ ఇంటికే వచ్చింది.
ఇట్లా పోయినట్టు ఇట్లా ఇట్లా పోయినట్టు పోయింది కానీ మరి చూడలేదు.
ఇగో వచ్చింది చూడు, ఇగో ఇక్కడనే వచ్చింది.
మరి మేము మా పని మేము ఉన్నాం.
ఇగో ఇట్లే వచ్చింది, ఇగో ఇట్లే పోయింది. ఇగో
గందులో వాళ్ళకి ఇట్లా పోయిందో ఏమన్నా.
ఓ పిల్లగా, ఓకే, ఈ కురుమలు ఇళ్ళ పక్కన జర్ర గిసుడు పోతే మాదిగలు ఇల్లు ఉన్నాయి, గిట్ల పోవచ్చు.
ఎవరే మా వాడకు వెళ్ళేదాను నేనెప్పుడైనా తల్లి జాడాలు వెతికేదాను.
నేనిప్పుడైనా తల్లి జాడాలు
నేనెప్పుడైనా తల్లి జాడాలు వెతికేదాను.
నేనిప్పుడైనా తల్లి జాడాలు
ఓ మాదిగ వారు, ఓ మాదిగ, ఓ మాదిగ పోసేయ, ఓ మాదిగ పోసేయ, మా యొక్క తల్లి రేణుకాదేవి వచ్చి అదే
ఏమో ఏమంటారు, గిప్పి గిప్పి ఉరుకుతుంది ఇట్లా వాడు మొత్తం తెలిసిన కదా మాకేమెరక ఇట్టే ఉరుకుతుంది దామా
ఏమవుతాడా? ఇట్లా పడిపోయిందా? ఇట్లా పడిపోయిందా?
అదు నువ్వే అడుగు,
దామా.
మాదిగ వాడికి పోయింది.
పో ఏమో చూడు.
మాది కానీ ఇటుకే కాదు.
ఓ చక్క మా అమ్మ ఇగో ఇక్కడ మాదిగ వాడకే వచ్చేది. పసుపు కుంకుమ ఇగో ఇట్లా పడ్డది, ఇగో ఇట్నే పోయింది మాదిగ వాడక.
ఏమా పోరి అది గిరికా చోట్ల పొక్కబండ కవర్ తీసుకొని పొక్కబండ పో.
రే పాపడి కుర్రవాడ, ఓరి బాపాడా మది ఇల్లురా,
ఓరి బాపాడ ఇల్లురా,
ఓరి బాపాడా మది ఇల్లురా,
ఓరి బాపాడ మా ఇల్లురా,
మా ఇంటికి ఎందుకు వచ్చివిరా,
మా ఇంటికి ఎందుకు వచ్చినవిరా,
మా ఇంటికి ఎందుకు వచ్చినవురా?
మా ఇంటికి ఎందుకు వచ్చినవిరా?
ఓ మాదిగ పోసేయా, మా తల్లి రేణుకాదేవి వచ్చాదా?
మీ అమ్మ మా ఇంటికి రాలేదు, నువ్వు బాపను అయ్యిండి మా ఇళ్ళకి ఎందుకు వచ్చినావు?
ఓ ఇక్కడనే వచ్చింది,
అసలే మా ఇళ్ళలో తోళ్ళు అంత రడకప్పు, అసలు నువ్వు అవతలకే వెళ్ళిపోము.
ఇక్కడికే వచ్చింది, మీ ఇంట్లోనే ఉంది.
మీ అమ్మ తోడు
మీ అమ్మతోడా అడుగు, నీ చిన్న బిడ్డని ఎత్తుకుంటే పోతా.
నిన్నే అంటున్నా, మీ అమ్మ తోడు కాదు.
అత్తా మాత నీకు అత్తా,
ఓమలే ఓమలే
మా తల్లి రేణుకాదేవి మీ ఇంటికే మాత వాడకే వచ్చాది.
నవ్వుతుంది అది
ఈ యొక్క మణిభూషణములు ఎవరిచ్చారు? ఈ మణిభూషణములు ఎవరిచ్చారు? ఈ మణిభూషణములు మా అమ్మయ్య ఉన్నట్టునే. ఓ పటేరు, ఈ మణిభూషణములు మా అమ్మయ్య అవదు,
కాదే మీ అమ్మకే ఉంటాయా? దీని మొగుడు తెచ్చి పెట్టడా?
అదు సేమ్ మా అమ్మాయి అవి.
అది చూసినావా?
ఆ చీర అదే, ఆ మణిభూషణములు అవే, బంగారు గాజులు గొలుసులు అవే,
ఆ చీర అదే, అంతా అదే, అంతా అయ్యే.
అంతా అదే. నీ చిన్న బిడ్డను ఎత్తుకొట్టు, నా తల్లి రేణుకాదేవి రాలేదని నీ చిన్న బిడ్డను ఎత్తుకొట్టు.
అటు నువ్వు అని ఆయన
ఓరి పోరడా పరశురామ.
అత్తా విరవే మాతాలింగో, అత్తా విరవే మాతాలింగో, నీ పుత్తడి బొమ్మ నెత్తి కొట్టవే, పుత్తడి బొమ్మ నెత్తి కొట్టవే. తల్లి రాలేదని నేను ఇంటికి. అత్తా మాతలింగు, నీ చిన్న బిడ్డ నెత్తి కొట్టే నేను వెళ్ళిపోతా. మా తల్లి రేణుకాదేవి రాలేదని.
అసలు ఎవడెవరు నువ్వు? కర్రమ్మకం ముండా కొడుక, నువ్వు వచ్చి నా చిన్న బిడ్డ నెత్తింది కొట్టాలి. నువ్వెవరివి?
ఆ మణిభూషణములు ఎవరిచ్చారే? అవి ఎక్కడివి?
ఎవరో వాళ్ళు ఇచ్చారు, మా ఎమ్మెల్యే సంపాదించుకున్నాం.
కావు, మా అమ్మాయి అవి.
అత్త అంటున్నాను నీకు నాకేమన్నా? నీ చిన్నమ్మ పిల్లనా నీ పెద్దమ్మ పిల్లనరా?
అత్తా మాతలింగు, ఈ మణిభూషణములు ఎవరు ఇచ్చారు?
కర్ర ముండ కొడుక అద్దగే
ఎక్కడివి?
ఎవరు ఇచ్చారు? మేము సంపాదించుకున్నావురా.
కాదు,
అరే ఈ పారిపోయిన గ్రామన నా మొగుడు పెద్దమవుతుంది, నేనే పెద్దమవుతుంది పిల్లని మేము సంపాదించుకున్నాం. నీ ఆరయ్యి ఎవరు
లేదు, మా అమ్మాయి అవి. మా అమ్మాయి. నీ చిన్న బిడ్డను ఎత్తుకొట్టు.
నేను ఎందుకు కొడతావు?
ప్రమాణం చేయి, ప్రమాణం చేయి, ప్రమాణం చేయి, నేను పోతా.
ఎవడైనా నువ్వు నీ మొక్కలట్టు ఉంది.
నీ చిన్న బిడ్డను ఎత్తుకొని ప్రమాణం చేయి, నేను వెళ్ళిపోతా.
ఎవరా
చిన్నప్పుడే బాగుంది కదా, దాని మొగుళ్ళు వచ్చినాయి తలుచుకుంటావు.
ఈ మణిభూషణములు ఎవరు ఇచ్చారు చెప్పు.
లేపాలి లేపాలి ఆపకు.
సరసారే బాగానే ఉన్నాదయ్యా, సరసారే బాగానే ఉన్నాదయ్యా, నీ రాకడ పోకడ ఎవరికి తెలియదు, నీ రాకడ పోకడ ఎవరికి తెలియదు. సరే సారే భలే ఉన్నావయ్యా. నీ రాకడ పోకడ బాగానే ఉన్నది కానీ
నీ చిన్న బిడ్డను ఎత్తుకుంటే ఊరికే పోతా, ఎందుకు ఈ లొల్లి?
కొట్టమంటావా?
కొట్టురు,
లేక లేక ఒక్కదాన్ని కంటే చిన్నపిల్లలు ఎత్తుకోండి అంటావా?
కొట్టురా,
మేము కొట్టాం కొట్టాం.
కొట్టాలి. చేయి, నీ బిడ్డ ఎత్తుకొని ప్రమాణం చేయి.
ఎందుకు చేస్తాం?
ఓ బాతిక పోసా, ఏమంటున్నావు?
మేము చేయం.
ఇక కొట్టే ఇక ఏమన్నా కానీ ఉన్నొక్క పోరుంది,
కొట్టేందుకు ఊరికి ఉన్నా అని చెప్పడానికి, అలే అని చెప్పడానికి
జరావురమ్మ,
తనను పడలేవు, తనను పడవు.
ఆడెట్లా కొడుతుండు.
ఆ సొమ్ములు
నెత్తి కొట్టద్దు, ఉన్నా అని చెప్తున్నావు.
నువ్వు ముందే ఉత్తి మనిషి కాదు, కడుతున్న మనిషివి.
కాకపోతే
అటు ఇటు తిరుగుతుంటే నా పానం నీళ్ళు అవుతుంది.
కొట్టు కొట్టు కొట్టు,
మరి ఒక పిల్లలకు దేవదాకానే కొడుతున్నా.
కొట్టురా.
ఇగో ఆ ఉన్న పోరు మీద ప్రమాణం చేయి, మళ్ళీ వచ్చేది పోతాల కళ్ళే మళ్ళీ కుడుతూనే ఉంటారు. కానీ
కొట్టు.
చేయమంటావా? మళ్ళీ పుట్టకపోతే
సో ఇది ఎట్లా అయింది?
నేను ఉన్నదా నీకు ఎందుకు బాధ? నువ్వు కొట్టు,
గ్యారంటీ ఉందా? ఏమన్నా గ్యారంటీ చెప్తే నేను చేస్తాను. మళ్ళీ పుట్టకపోతే ఎట్లా?
అనుకోకుండా దాకా తీసుకోవద్దు నిన్ను.
ఎందుకు నువ్వు లేవా?
ఏ కొట్టురేగా.
దాగానే పోతా ఉంటారు పిల్లలు.
అంతే.
వాడు ఏకో తీసుకుపోతారు తీరాదు నువ్వు ఇంకా.
సరే మరి పోతా. ఇగో మీ అమ్మ మా ఇంటికి రాలేపు. నా చిన్న బిడ్డలు చేస్తున్నాను, నా చిన్న బిడ్డలు ఎత్తుకోరు.
ప్రమాణం చేయి, ప్రమాణం చేయి. చేసావా? వస్తావు మాతలింగు, నీ చిన్న బిడ్డను ఎత్తుకొని ప్రమాణం చేశావు. అరంజోత్ చుక్కై మొలిచాది. నా తల్లి రేణుకాదేవి మీ ఇంట్లోనే ఉంది.
అబద్ధం ఆడినావు, అబద్ధం ఆడినావు
అబద్ధం ఆడినాను.
అబద్ధం ఆడినావు కాబట్టి అరంజోత్ చుక్కై మొలిచాది మా తల్లి
కాబట్టి.
సరే, చుక్కాయి మొలిస్తే మొలిచింది, కానీ ఆకాశంలో ఉన్న ఆ చుక్క కూడా మా మాదిగోళ్ళదే.
రేణుకాదేవి.
అంతే.
సరే కావచ్చు, కానీ మా అమ్మ రేణుకాదేవి మీ ఇంట్లోనే ఉంది.
ఇప్పటికైనా మాదిగల్లో మొక్కుతారు పెళ్లి కాగానే అరుదోతికి నక్షత్రానికి, అది గుర్తుపెట్టుకో.